Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్గా వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చేయకపోతే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలకి అయితే ఎంట్రీ ఇద్దాం. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి మ్యాచ్ నెంబర్ నైన్టీన్త్ వచ్చేసి RCB వర్సెస్ ఆర్ఆర్. ఈ మ్యాచ్ వచ్చేసి మరి అక్కడ ఆర్ఆర్ హోమ్ గ్రౌండ్లో జరగబోతుంది, సవాయ్ మాన్ సింగ్ స్టేడియంలో. ఇక్కడ యూజువల్గా చూసుకుంటే మరి వికెట్ వచ్చేసి మరి అక్కడ బ్యాట్స్మెన్స్కి అయితే చాలా అంటే చాలా మరి హెల్ప్ ఉంటుంది. పోన్ పోన్ మాత్రం అక్కడ పేసర్లకి స్లోయర్ వన్స్కి అయితే గ్రిప్ అయితే అవుతుంది. కాబట్టి మరి ఫస్ట్ బ్యాటింగ్ చేద్దామని చూస్తారు మరి టాస్ గెలితే గిట్ట బోత్ కెప్టెన్స్. ఇక ఆర్ఆర్ రికార్డ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం యాభై నాలుగు మ్యాచ్లో ముప్పై ఐదు గెలిచిళ్ళు, పంతొమ్మిది ఓడిపోయిళ్ళు, పదమూడు ఫస్ట్ బ్యాటింగ్ చేసి గెలిచిళ్ళు, ఇరవై రెండు సెకండ్ బ్యాటింగ్ చేసి గెలిచిళ్ళు. మరి మంచిగా రికార్డు ఉందని చెప్పుకోవచ్చు మరి అక్కడ ఆర్ఆర్కి హోమ్ గ్రౌండ్లో. ఇంకా మరోవైపు RCB కూడా ఇక్కడ మొత్తం ఎనిమిది మ్యాచ్లు ఆడితే అందులో నాలుగు గెలిచింది, నాలుగు అయితే ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసి రెండు గెలిచింది, సెకండ్ బ్యాటింగ్ చేసి రెండు గెలిచింది. RCB కూడా మరి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందని చెప్పుకోవచ్చు ఇక్కడ మాత్రం. ఇక మీరు మధ్య హెడ్ హెడ్ ఒకసారి మనం చూసుకుంటే మొత్తం ముప్పై మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ పన్నెండు గెలితే మరి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పదిహేను గెలిచింది. ఇక మూడు మ్యాచెస్ వచ్చేసి నో రిజల్ట్గా ముగిసినాయి. స్లైట్ ఎడ్జ్ మాత్రం అక్కడ RCBకి మనకు కనిపిస్తుంది. ఇక టీమ్స్ విషయానికైతే మనం ఫస్ట్ మనం ఆర్ఆర్ టీం చూసుకుంటే మరి ఆర్ఆర్ టీం టేబుల్లో సెకండ్ ప్లేస్లో ఉంది. మూడింటికి మూడు గెలిచిళ్ళు, మంచి ఫామ్లో ఉన్నారు. అందరు ప్లేయర్స్ కూడా మంచి స్ట్రాంగ్గా కనబడుతుంది, పటిష్టంగా కనబడుతుంది, కాంబినేషన్ కూడా అంత సెట్ అయింది. వాళ్ళ ఓపెనర్స్ ఇద్దరు మంచిగా రాణించకున్నా కానీ మ్యాచెస్ అయితే గెలుస్తూ వస్తున్నారు. వాళ్ళ బౌలింగ్ డిపార్ట్మెంట్ మాత్రం చాలా చాలా బాగుంది. మిడిల్ ఆర్డర్లో బ్యాట్స్మెన్స్ కూడా మంచి ఇరగదీస్తున్నారు కాబట్టి వాళ్ళు మ్యాచెస్ అయితే గెలుతున్నారు. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క Playing 11 చూసుకుంటే మన అక్కడ జైస్వాల్ అండ్ బట్లర్ అయితే బర్లు దిగుతాడు. జైస్వాల్ మరి స్టార్స్ దొరుకుతున్నా కానీ పెద్ద నా కింద అయితే కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. ఫస్ట్ మ్యాచ్లో ఇరవై నాలుగు కొట్టిండు, సెకండ్ మ్యాచ్లో ఐదు కొట్టిండు, థర్డ్ మ్యాచ్లో పది కొట్టిండు. స్టార్స్ దొరుకుతున్నాయి కానీ మనమైతే పెద్ద నా కింద కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడనేది. ఇక మరోవైపు బట్లర్ కూడా అంతే పరిస్థితి. ఇంకా బట్లర్ అయితే దారుణంగా అంటే దారుణంగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఫస్ట్ మ్యాచ్లో పదకొండు కొట్టిండు పంతొమ్మిది బాల్లో, సెకండ్ మ్యాచ్లో పదకొండు కొట్టిండు పదహారు బాల్లో, థర్డ్ మ్యాచ్లో కూడా పద పదమూడు కొట్టిండు పదహారు బాల్లో. అక్కడ స్ట్రైక్ రేట్ మాత్రం ఘోరంగా అంటే ఘోరం ఉందని చెప్పుకోవచ్చు. మరి హండ్రెడ్ బిలో అయితే ఉంది. మరి చూడాలి మరి ఈ మ్యాచ్ ఏ విధంగా మరి విధ్వంసం క్రియేట్ చేస్తారనేది. ఇక నెంబర్ త్రీలో సంజు శాంసన్. సంజు శాంసన్ ఒక మ్యాచ్ మంచి ఆడితే తర్వాత రెండు మూడు మ్యాచ్లు మరి ఫ్లాప్ అవుతారని మనందరికీ తెలుసు. మళ్ళీ ఇక్కడ కూడా అదే జరిగింది. ఫస్ట్ మ్యాచ్లో ఎనభై రెండు కొట్టిన తర్వాత తర్వాత రెండు మ్యాచ్లో పదిహేను పన్నెండు అయితే కొట్టిండు. మరి చూడాలి మరి కెప్టెన్స్ ఇన్నింగ్స్ ఏ విధంగా ఈ మ్యాచ్లో మనకు వస్తుంది అనేది. ఇక నెంబర్ ఫోర్లో రియాన్ పరాగ్. రియాన్ పరాగ్ ఒక్కడే మరి ఆర్ఆర్కి అయితే మరి కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడు, ముఖ్యంగా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో. ఫస్ట్ మ్యాచ్లో నలభై మూడు కొట్టిండు ఇరవై తొమ్మిది బాల్లో, సెకండ్ మ్యాచ్లో ఎనభై నాలుగు కొట్టిండు నలభై ఐదు బాల్లో, థర్డ్ మ్యాచ్లో యాభై నాలుగు కొట్టిండు ముప్పై తొమ్మిది బాల్లో. అన్నీ కూడా మరి అక్కడ మ్యాచ్ విన్నింగ్స్ నాకని చెప్పుకోవచ్చు. మరి చూడాలి ఈ మ్యాచ్ ఏ విధంగా మరి దాన్ని కంటిన్యూ చేస్తారనేది. ఇక నెంబర్ ఫోర్లో హెట్మేర్. హెట్మేర్ కూడా మరి ఇతనికైతే పెద్దగా ఛాన్స్ అయితే రాలేదు. మరి లాస్ట్ మ్యాచ్లో కూడా బ్యాటింగ్ అయితే రాలేదు. మరి ఆ వచ్చిన ఒక మ్యాచ్లో కూడా మంచిగానే రెండు వందల స్ట్రైక్ కొడుతాను మనం అయితే మంచిగా కొట్టిండు. ఇక నెంబర్ సిక్స్లో ధ్రువ్ జురెల్. ధ్రువ్ జురెల్ కూడా లాస్ట్ మ్యాచ్లో ఛాన్స్ రాలేదు. రెండు మ్యాచ్లో కూడా మంచిగా కొట్టిండు. అంతకుముందు రెండు మ్యాచ్లో ఒక దాంట్లో ఇరవై కొట్టిండు పన్నెండు బాల్లో, ఒక దాంట్లో మళ్ళీ ఇరవై కొట్టిండు పన్నెండు బాల్లో, మంచి స్ట్రైక్ కొడుతున్నాయి అయితే. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నారు. మనకైతే అక్కడ పెద్ద ఛాన్స్ అయితే వస్తలేదు బ్యాటింగ్లో.
ఇక నెంబర్ సెవెన్లో అశ్విన్. అశ్విన్ కూడా మరి మంచి బౌలింగ్లో అని బ్యాటింగ్లో ఇరిగేస్తున్నా చెప్పుకోవచ్చు. మంచి ఆల్రౌండ్ ప్రదర్శన అయితే ఇస్తున్నాడు. ఇక బ్యాటింగ్లో కూడా కొంచెం ముందుకైతే పంపిస్తులు, త్వరగా వికెట్ పడితే గిట్ట మరి అక్కడ నెంబర్ ఫోర్ నెంబర్ ఫైవ్కి అయితే పంపిస్తులు మనల్ని. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా ఒకవేళ వికెట్ వికెట్ పడితే గిట్ట కొంచెం ముందుకైతే పంపించే అవకాశం ఉంది. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ ఎయిట్లో ట్రెంట్ బౌల్ట్. ట్రెంట్ బౌల్ట్ గురించి మన అందరికీ తెలిసిందేగా, మరి ఎలాంటి బౌలరు కొంచెం స్వింగ్ ఉన్న పిచ్లో మాత్రం మనోడు ఇరగదీస్తాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా మనం చూసినాం అక్కడ మూడు వికెట్లు తీసిండు అక్కడ ముంబై ఇండియన్స్ పైన. కాబట్టి మరి ఈ మ్యాచ్లో కూడా కొంచెం ఇనిషియల్ పేసర్లకు హెల్ప్ ఉంటుంది కాబట్టి మరి వికెట్లు అయితే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక నెంబర్ నైన్లో ఆవేష్ ఖాన్. ఆవేష్ ఖాన్ కొంచెం వికెట్లు తక్కువ తీసినా కానీ మనం అయితే అక్కడ డెప్త్లో మాత్రం మనోడు సూపర్గా బౌలింగ్ వేస్తున్నాడు చెప్పుకోవచ్చు. ఒక మ్యాచ్లో అయితే మరి డిఫెండ్ కూడా చేసిండు, మరి కొన్ని రన్స్ అయితే ఢిల్లీ క్యాపిటల్స్ పైన. లాస్ట్ మ్యాచ్లో కూడా ముంబై పైన ఒక వికెట్ అయితే తీసిండు. మరి చూడాలి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నాడు అనేది. ఇక నెంబర్ టెన్లో చాహల్. చాహల్ ఒక్కడు మరి అక్కడ మంచిగా రాణిస్తున్నాడు చెప్పుకోవచ్చు. మరి అక్కడ కన్సిస్టెంట్గా వికెట్లు తీస్తుండు. ఫస్ట్ మ్యాచ్ ఒక వికెట్ తీసిండు, సెకండ్ మ్యాచ్లో రెండు వికెట్లు తీసిండు, థర్డ్ మ్యాచ్లో మూడు వికెట్లు తీసిండు, ఫోర్త్ మ్యాచ్లో మరి ఫోర్ వికెట్స్ కూడా తీసే సత్తా అయితే ఉంది. మరి చూడాలి ఏ విధంగా రాణిస్తున్నాడు అనేది. ఇక నెంబర్ లెవెన్లో నాంద్రే బర్గర్. బర్గర్ కూడా మరి అక్కడ బోల్ట్తో కలిసి మంచిగా అక్కడ ఫైర్ అయితే పవర్ ప్లే వేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్గా అక్కడ సందీప్ ఆరు, శుభం దుబే అయితే వచ్చే అవకాశం ఉంది. ఇక ఆర్ఆర్ యొక్క ప్లేయింగ్లో చూసుకుని మరి ఫైనల్గా జైస్వాల్ అండ్ బట్లర్ ఓపెనింగ్ చేస్తే నెంబర్ త్రీలో సంజు శాంసన్, నెంబర్ ఫోర్లో రియాన్ పరాగ్, ఫైవ్లో సిమ్రాన్ హెట్మేర్, సిక్స్లో ధ్రువ్ జురెల్, సెవెన్లో ఆర్ అశ్విన్, ఎయిట్లో ట్రెంట్ బౌల్ట్, నైన్లో ఆవేష్ ఖాన్, టెన్లో సందీప్ శర్మ, లెవెన్లో యుజ్వేంద్ర చాహల్. ఇక ఇంపాక్ట్ ప్లేయర్గా బర్గర్ are Powell అయితే బరిలో దిగుతారు. ఒకవేళ ఫస్ట్ బ్యాటింగ్ వేస్తే ఈ లెవెన్ అయితే ఉంటుంది అక్కడ. ఇక మరోవైపు ఆర్సీబీ యొక్క తుది జట్టు అండ్ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే మరి ఈ మ్యాచ్కి అయితే ఖచ్చితంగా మరి భారీ మార్పులు అయితే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే మరి చాలా చాలా మరి డిసప్పాయింట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు వాళ్ళ ప్లేయర్స్. కాబట్టి మరి ఈ మ్యాచ్ అయితే కొన్ని చేంజెస్ అయితే కీలకమైన చేంజెస్ అయితే ఉంటాయి. ఇక వీళ్ళ టేబుల్ అయితే ఎయిత్ ప్లేస్లో ఉన్నారు. మరి నాలుగు మ్యాచ్లు ఒకటి గెలిచిల్లు, మూడు అయితే ఓడిపోయిల్లు. హోమ్లో కూడా మరి మూడు మ్యాచ్లో రెండు ఓడిపోయిల్లు, ఒకటైతే గెలిచిల్లు. ఇక వీళ్ళ కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ ఫ్యాఫ్ అండ్ విరాట్ అయితే బరిలో దిగుతారు ఓపెనింగ్లో. ఇక ఫ్యాఫ్ డూప్లెసిస్ మాత్రం చాలా చాలా మరి ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మరోవైపు విరాట్ కోహ్లీ ఒక్కడే మరి కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడు. విరాట్ కోహ్లీ గిట్ట జల్ది అవుట్ అయితే మాత్రం చాలా చాలా అక్కడ ఘోరంగా ఉంది వాళ్ళ బ్యాటింగ్ లైనప్ అయితే. విరాట్ కోహ్లీ లాస్ట్ మ్యాచ్లో మరి ఇరవై రెండు పదహారు బాల్లో మంచిగా రాణించిండు. కానీ విరాట్ కోహ్లీ గిట్ట ఉంటే మాత్రం ఆ మ్యాచ్ ఖచ్చితంగా ఆర్సీబీ అయితే గెలిచేది. ఇక నెంబర్ త్రీలో అక్కడ విల్ జాక్స్కి అయితే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఖచ్చితంగా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే will jacks ఎంత డిస్ట్రక్టివ్ ప్లేయర్ మనందరికీ తెలుసు. ఎస్ఏ టీ ట్వంటీలో కూడా మనందరం చూసినాం. అక్కడ మనం స్కోర్ చూసుకుంటే మరి తొంభై రెండు నలభై ఆరు బాల్లో, ముప్పై నాలుగు పదహారు బాల్లో, యాభై ఆరు ఇరవై ఐదు బాల్లో విత్ ఇన్ the no టైంలో మరి అక్కడ మంచి స్ట్రైక్ రేట్తో కొట్టింది ఒకటి మరి ఇతనికైతే ఛాన్స్ అయితే రావచ్చు. ఇక బౌలింగ్లో కూడా మనోడు మంచి మంచి ఓవర్లు అయితే ఎత్తాడు అక్కడ ఆఫ్ స్పిన్ అది. కాబట్టి మరి ఇతనైతే ఖచ్చితంగా ప్లేయింగ్లో ఉంటాడు. ఇక నెంబర్ ఫోర్లో రజత్ పతిదార్. రజత్ పతిదార్ కూడా మరి అక్కడ లాస్ట్ మ్యాచ్లో మంచిగా రన్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. మరి అక్కడ లాస్ట్ మ్యాచ్లో మరి అక్కడ ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై ఒక బాల్లో ఇతను కూడా మంచిగా రానిచ్చింది. మరి అక్కడ చూడాలి మరి ఈ మ్యాచ్లో మరి కంటిన్యూ చేస్తారా లేదంటే మరి ఇతని ప్లేస్లో వేటలో ఉన్న డొమెస్టిక్ ప్లేయర్ను తీసుకెళ్తారనేది.
ఇక నెంబర్ ఫైవ్లో గ్లెన్ మ్యాక్స్వెల్. గ్లెన్ మ్యాక్స్వెల్ అయితే వరల్డ్ కప్లో ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసినా మనకు తెలుసు. కానీ ఇక్కడ ఆర్సీబీకి వచ్చేసరికి అక్కడ మొత్తం డిసప్పాయింట్ అని చెప్పుకోవచ్చు. మొత్తం రివర్స్ అయింది మొత్తం ఫామ్ అనేది. ఇక బౌలింగ్లో మనోడు మరి మంచిగా ఆడుతున్నాడు, కానీ బ్యాటింగ్లో మాత్రం చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక నెంబర్ సిక్స్లో అనుజ్ రావత్కు బదులుగా మరి అక్కడ మైపల్ లోమ్రోడ్కి అయితే ఛాన్స్ అయితే రావచ్చు. ఎందుకంటే లాస్ట్ మ్యాచ్లో నూట ఎనభై టార్గెట్ పెట్టుకుని అక్కడ యాభై స్ట్రైక్ రేట్తో అయితే ఆడిండు అక్కడ అనుజ్ రావత్. ఎంత కొట్టిండు? ఇరవై ఒక బాల్లో పదకొండు కొట్టిండు యాభై రెండు స్ట్రైక్ రేట్తోని. ఇక్కడనే మరి మ్యాచ్ అయితే కోల్పోయిందని చెప్పుకోవచ్చు మరి అక్కడ ఆర్సీబీ. కాబట్టి మరి ఇతని ప్లేస్లో మరి అక్కడ మైపల్ లోమ్రోడ్ ఖచ్చితంగా ప్లేయింగ్లో ఉంటాడు. ఫస్ట్ ప్లేయింగ్లోనే పదమూడు బాల్లో ముప్పై కొట్టిండు మనోడు లాస్ట్ మ్యాచ్లో. కాబట్టి మరి ఇతనికైతే ఛాన్స్ అయితే రావచ్చు. ఇక నెంబర్ సెవెన్లో దినేష్ కార్తిక్ వికెట్ కీపింగ్ కూడా చేసే అవకాశం ఉంది ఈ మ్యాచ్లో అయితే. మరి దినేష్ కార్తిక్ ఒక్కడే మరి అక్కడ విరాట్ కోహ్లీ తర్వాత కన్సిస్టెంట్గా రాణిస్తున్న ప్లేయర్ అంటే మరి దినేష్ కార్తికే. మరి ఈ మ్యాచ్లో కూడా ఆ మెరుపు ఇన్నింగ్స్ ఆడితే మాత్రం ఆర్సీబీ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక నెంబర్ ఎయిట్లో మయాంక్ దగ్గర. మరి మయాంక్ దగ్గరకు ఛాన్సెస్ అయితే కంటిన్యూ ఇస్తున్నారు. కానీ మరి ఫుల్ కోట్ అయితే వేయలేకపోతున్నాడు మనోడు, వికెట్ కూడా తీయలేకపోతున్నాడు. అందుకని అక్కడ మరి ఇతని ప్లేస్లో హిమాన్షు శర్మకి అయితే ఛాన్స్ అయితే రావచ్చు. ఎందుకంటే నాలుగు ఓవర్లు వేస్తాడు, వికెట్ కూడా క్రూషియల్ వికెట్లు అయితే తీస్తాడు. లెగ్ స్పిన్నర్ ఏ టీం కైనా కానీ మంచి ఇక్కడ మిడిల్ ఓవర్స్లో వికెట్ అయితే అందిస్తారు. ఖచ్చితంగా మరి హిమాన్షు శర్మకి అయితే ఛాన్స్ అయితే రావచ్చు. ఇక్కడ నెంబర్ నైన్లో రీసి టోప్లీ. రీసి టోప్లీ మరి లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు. మరి అక్కడ ముప్పై తొమ్మిది రన్లు ఇచ్చినా కానీ అంతకుముందు మూడు ఓవర్లు మంచిగా వేసినా చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ టెన్లో సిరాజు. సిరాజ్ కూడా మరి మంచి అవకాశం ఉంటుంది మరి మళ్ళీ కంబ్యాక్ చేస్తుంది. ఎందుకంటే మరి ఆర్సీబీ చిన్నస్వామిలో కొంచెం చిన్న ఉంటుంది గ్రౌండ్ కాబట్టి అక్కడ ఏ బౌలర్ అయినా ఇబ్బంది పడతాడు. కానీ ఇప్పుడు రాజస్థాన్ రాయల్స్ అక్కడ హోమ్ గ్రౌండ్లో సవాయ్ మాన్ సింగ్ స్టేడియంలో ఆడుతున్నారు కాబట్టి ఇక్కడ ఎంతో కొంత మరి అక్కడ సిరాజ్కి అయితే హెల్ప్ అయితే ఉండే అవకాశం ఉంది. ఇక నెంబర్ లెవెన్లో ఎస్ దయలు. ఎస్ దయల్ కూడా మరి కొంచెం డీసెంట్గా రాణిస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో వికెట్ అయితే తీస్తున్నాడు. మరి ఎకనామికల్గా కూడా బౌలింగ్ అయితే వేస్తున్నాడు. మరి ఈ మ్యాచ్లో కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ మేరకు అక్కడ విజయ్ వైశాఖ్ అయితే బరిలోకి దిగుతాడు. ఇక అక్కడ మనం చేంజెస్ గురించి చెప్పుకుంటే మరి అక్కడ హిమాన్షు శర్మ అండ్ will జాక్స్కి అయితే ఖచ్చితంగా మరి అవకాశం అయితే రావచ్చు. మైపల్ రోమ్రోడ్ కూడా మరి ఇంక్లూడ్ అయితే ఉంటాడు అక్కడ ప్లేయింగ్ లెవెన్లో. ఇక అనుజ్ రావత్ అక్కడ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కెమెరన్ గ్రీన్ మిస్ అయ్యే అవకాశం ఉంది. మయాంక్ దగ్గర మిస్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఫైనల్గా వీళ్ళ ప్లేయింగ్ లెవెన్ చూసుకుంటే Faf du Plessis, Virat Kohli opening చేస్తే నెంబర్ త్రీలో will jacks, number ఫోర్లో రజత్ పతిదార్, ఫైవ్లో గ్లెన్ మ్యాక్స్వెల్, సిక్స్లో మైపల్ లోమ్రోడ్, సెవెన్లో దినేష్ కార్తిక్, ఎయిట్లో హిమాన్షు శర్మ, నైన్లో రిషి టోప్లీ, టెన్లో మొహమ్మద్ సిరాజ్, లెవెన్లో యష్ దయల్, ఇంపాక్ట్ ప్లేయర్గా విజయ్ కుమార్ వైశాఖ్ అయితే బరిలో దిగుతాడు. ఇక కెమెరన్ గ్రీన్ అటు బౌలింగ్తో పాటు బ్యాటింగ్లో కూడా చాలా చాలా ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి అక్కడ బౌలింగ్లో కూడా ఫుల్ ఓవర్స్ ఎత్తలేడు, బ్యాటింగ్లో కూడా మరి ఆ పెద్ద నాకైతే ఆడతలేడు. కాబట్టి మరి అతని ప్లేస్లో will Jacks వస్తాడు, will Jack number త్రీలో ఆడతాడు. కాబట్టి will jacks మరి బౌలింగ్లో కూడా ఉపయోగపడతాడు కాబట్టి మరి ఖచ్చితంగా అతనే తీసుకుంటే మాత్రం హెల్ప్ అయితే ఉంటుంది టీంకి. చూడాలి మరి ఆర్సీబీ ఏ విధంగా రాణిస్తారు అనేది. ఫాఫ్ డుప్లెసిస్, గ్లెన్ మ్యాక్స్వెల్ గిట్ట ఫామ్ వస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ మనం చూసుకుంటే. ఇక మరోవైపు రాజస్థాన్ రాయల్స్ మరి అక్కడ జోస్ బట్లర్ అండ్ యశస్వి జైస్వాల్ గిట్ట ఫామ్లోకి వస్తే మాత్రం చాలా చాలా మరి కష్టంగా ఉంటుంది అక్కడ ఆర్సీబీకి అయితే. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. అండ్ ఏ టీం గెలుస్తుంది అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్ సెక్షన్ అయితే ఖచ్చితంగా మెన్షన్ చేయండి.